కాకపోతే ఏంటంటే ఈ చేంజ్ అవుతుంది. ఇప్పుడు డాక్టర్స్ యొక్క యాంగిల్, నర్సెస్ యొక్క యాంగిల్, కమ్యూనిటీలో కూడా మార్పు వచ్చింది. ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ఏమంటున్నారంటే మా దగ్గర ఎంఆర్ఐ స్కాన్ కావాలని వస్తారు, సిటీ స్కాన్ కావాలని వస్తారు. దానికి నేను అక్కర్లేదు, మీకు అవసరం లేదంటే కూడా వేరే వాళ్ళ చేత రికమెండేషన్ చేయించే సందర్భాలు. సో ఇది ఏంటంటే ప్రత్యేకంగా ప్రజల్లో కూడా కొన్ని మార్పులు వచ్చాయి. ఎందుకంటే కొన్ని చేంజెస్ అయ్యి డిమాండ్స్ పెరిగాయి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ హాస్పిటల్లో ఉండేవాళ్ళు కూడా ఏంటంటే అన్నీ మునుపు రోజుల్లో వైద్యం చేయించుకోవడం ముఖ్యం అనుకునేవాడు. ఇప్పుడంటే వైద్యం చేయించుకునేటప్పుడు కూడా ప్రత్యేకంగా అన్ని సదుపాయాలు ఉన్నాయా, వచ్చే వాళ్ళందరూ కూడా ఒక రూమ్ సెపరేట్గా ఇస్తారా, దానికి ఎంత పేమెంట్ అయినా పర్వాలేదు, ఈ టైప్లో జరుగుతుంది. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలకు కూడా ఏంటంటే ఒక బాధ్యత రకంగా, అంటే వైద్యం అనేది కొనుక్కోవడమే కాదు, వైద్యం అనేది ఒక ఆరోగ్యం అనేది కాపాడుకోవాలంటే వాళ్ళ బాధ్యత ఏమిటి. ప్రత్యేకంగా నేను చెప్పడం కన్నా ఏంటంటే మేము ఎప్పుడు నేను కమ్యూనిటీ మెడిసిన్ ప్రొఫెసర్ అయినా కూడా స్టూడెంట్స్కి చెప్పేది థియరీలో చెప్తాం, కానీ ప్రాక్టికల్గా ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్స్ అన్ని డీల్ చేసి రమేష్ గారు ఉన్నారు, మన స్టేట్ గవర్నమెంట్లో చాలా కాలం పనిచేశారు, సుజాతారావు గారు ఉన్నారు, ఎన్నో సంవత్సరాలు వైద్య సెక్రటరీ కింద పనిచేశారు మేడం గారు. సో వాళ్ళ దృష్టిలో కూడా వాళ్ళు ప్రత్యేకంగా ఈరోజు మనం వాళ్ళ దగ్గర నుంచి విందాము, వాళ్ళు ఇచ్చే ఇన్పుట్స్ ప్రత్యేకంగా చెప్తారనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. So once again I thank you the organizers for giving an opportunity. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళు వినడానికి మనము అలాగే మీ సందేహాలు మీ యొక్క ఇన్పుట్స్ కూడా ఇస్తే కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
Life style వల్ల వచ్చే జబ్బులు, అంటే మనం సరైన ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల అలాంటి వాటి వల్ల వచ్చే జబ్బులు. అలా కాకుండా వేరే రకాల జబ్బులు ఏంటంటే సూక్ష్మజీవుల వల్ల వచ్చే జబ్బులు, బ్యాక్టీరియాల వల్ల కానీ వైరస్ల వల్ల కానీ వాటి వల్ల వచ్చే జబ్బులు. వీటి గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడతాను ఒక రెండు మాటలు. అలాగే సమాజం, సమాజం, సామాజిక బాధ్యత అనే మాట మనం తరచుగా వింటున్నాం. సమాజం అంటే ఎవరు? మనందరూ సమాజమే, ప్రతి మనిషి సమాజమే, మనందరూ కలిస్తేనే సమాజం. సమాజం మారాలి, సమాజం మారాలి అనుకునే ముందు మనం కూడా వ్యక్తిగతంగా మన లెవెల్లో మనం మారడం మొదలుపెట్టినప్పుడే సమాజంలో మార్పు వస్తుంది అని అందరూ అర్థం చేసుకోండి. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే మీకు అందరికీ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనే మాట మీరు వింటారు. అంటే యాంటీబయాటిక్స్ మనం విచ్చలవిడిగా వాడడం వల్ల అవి పనిచేయని స్థితికి వెళ్ళిపోవడం. మనకి మన శరీరంలో కొన్ని మిలియన్ శరీర కణాలు ఉన్నట్టుగానే మన శరీరంలో అంతకు మించిన సంఖ్యలో కొన్ని లక్షల మిలియన్ల బ్యాక్టీరియాలు ఉన్నాయి. అది మీకు తెలుసా? అది మన శరీరంలో నార్మల్ ఫ్లోరా అంటే నార్మల్గా ఉండే బ్యాక్టీరియా మన శరీర కణాల కన్నా ఎక్కువ ఉంది. అంటే మనం బ్యాక్టీరియాలు ఉంటున్నామా, బ్యాక్టీరియాలు మనలో ఉంటున్నాయా అనేది అర్థం చేసుకోండి. అవన్నీ కూడా మనకి మేలు చేస్తున్నాయి. అలాగే కొన్ని రకాల బ్యాక్టీరియాలు మనకి జబ్బులు కలిగిస్తున్నాయి. టైఫాయిడ్ కానీ లేకపోతే ఇన్ఫెక్షన్స్ కానీ, వూండ్ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే జబ్బులు ఉన్నాయి. వీటికి వచ్చి మనం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. వాటికి వాడేవి యాంటీబయాటిక్స్. ఇప్పుడు వస్తున్న ప్రాబ్లం ఏంటంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ సెంటర్స్ ఫర్ డిసీజ్ కంట్రోల్ కానీ ఇప్పుడు ప్రత్యేకంగా చెప్తోంది ఏంటంటే కొన్నాళ్ళకి మనం ఏ జబ్బుని నయం చేయలేని స్థితికి వెళ్ళిపోతున్నాం అని ఒక ప్రమాదకరమైన హెచ్చరికను జారీ చేశాయి. ఎప్పుడు జారీ చేశాయి? ఒక 10 ఏళ్ల క్రితమే. 10 ఏళ్ల క్రితం ఒక హెచ్చరిక జారీ చేసి ప్రతి సంవత్సరము కూడా నవంబర్ నెలలో ఒక వారాన్ని యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అవేర్నెస్ వీక్ అని చెప్పేసి జరుపుకుంటున్నాం. మనం కూడా మన హాస్పిటల్లో కూడా మనం రెగ్యులర్గా ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే educate, advocate and act now. అంటే అందరికీ కూడా జ్ఞానాన్ని, దీనికి సంబంధించిన విజ్ఞానాన్ని పంచి ఇప్పుడే మనం యాక్ట్ అయ్యేలా చూడాలి అనేది. సో దీనికి ముఖ్యంగా ఏంటంటే ఒక రెండు మాటలే చెప్తాను. యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ ఎందుకు వస్తుంది? ఒకటి, మనం విచ్చలవిడిగా వాడడం వల్ల. సెకండ్, సరిగ్గా వాడకపోవడం వల్ల. విచ్చలవిడిగా వాడడం అంటే ఏమిటి? థ్రోట్ పెయిన్ రాగానే యాంటీబయాటిక్ వేసేసుకుంటాం, ఇంకేమో ఆలోచించాం. కొంచెం డల్గా ఏదైనా అనిపించగానే జ్వరం వచ్చిందేమో యాంటీబయాటిక్ వేసేసుకుంటాం, ఓవర్ the counter prescriptions. అలాగే సరిగ్గా వాడకపోవడం వల్ల మీరు హాస్పిటల్కి వెళ్తారు, డాక్టర్ గారు పరీక్ష చేసి ఒక 1 వీక్ కోర్స్ వాడాలని రాస్తారు. రాసినప్పుడు ఏం చేస్తాం? 2 రోజులు వేసుకోగానే తగ్గిపోతుంది, తగ్గిపోగానే ఆపేస్తాం. సో ఇలా ఆపేయడం వల్ల కూడా ప్రమాదమే. ఈ రెండు కూడా ప్రమాదాలే. అలాగే యాంటీబయాటిక్స్ని మనం హ్యూమన్లోనే కాకుండా ఫిషరీస్లో వాడుతున్నారు, యానిమల్ హస్బెండరీలో వాడుతున్నారు, పౌల్ట్రీలో వాడుతున్నారు. ఇవన్నీ కూడా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ స్ప్రెడ్ అవ్వడానికి పనిచేస్తున్నాయి. సో వీటిని ప్రివెంట్ చేయాలంటే మార్గం ఏంటి? సో మనందరూ కూడా దాని మీద ఒక రకమైన అవేర్నెస్తో ఉండి అవసరమైనంత మేరకే, అవసరమైనంత మటుకే యాంటీబయాటిక్స్ వాడడం. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక డ్రగ్ డెవలప్ చేయడానికి మీకు ఎంత కష్టం అవుతుందో తెలుసా? కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఒక కొన్ని 10 సంవత్సరాల పాటు దానికి రకరకాల పరీక్షలు చేసి మార్కెట్లో వదులుతారు. అది రాగానే బ్యాక్టీరియా ఒక్క 2 సార్లు మల్టిప్లై అవ్వగానే దానికి రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటుంది. బ్యాక్టీరియాకి దానికి రెసిస్టెన్స్ రావడానికి 5 నిమిషాలు చాలు. మనకు ఆ డ్రగ్ను తయారు చేయడానికి మనకి 10 సంవత్సరాలు పట్టింది. సో మందుల్ని మనం విచక్షణతోటి వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మీరందరూ కూడా రేపొద్దున ఏంటంటే రవిప్రభు సార్ మనందరూ ఈ రుణం ఏ రూపాన్ని తీర్చుకునేరా ఆ రూపమే ఈ జవానురా అని చెప్పి ఒక పాట పాడారు. మనందరూ ఎవరము ఆరోగ్య సంరక్షణలో మనందరం కూడా సైనికులమే.
మనందరం సైనికులుగా గుర్తుపెట్టుకోవాల్సిన, మనందరం చేసేది పోరాటం, అనారోగ్యం కలిగించే అన్నిటితోటి మనం పోరాటం చేసే సైనికులు మనం. దాంట్లో ఒక వెపన్ ఏంటంటే మనం మందులు వాడడంలో విచక్షణతో వ్యవహరించడం. సో ఇదంతా అందరూ గుర్తుపెట్టుకుని బాధ్యతతో యాంటీబయాటిక్స్ వాడడం అది గుర్తుపెట్టుకుని, అదర్వైజ్ ఏమవుతుందంటే ఇప్పుడు లాస్ట్ కొన్ని సంవత్సరాల క్రితం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక కొత్త రకం బ్యాక్టీరియాని డిస్క్రైబ్ చేసింది. వాటి పేరేంటి ఎస్కేప్ బ్యాక్టీరియా అని. అంటే ఎంట్రోకోకస్ అని, స్టెఫిలోకోకస్ అని కొన్ని రకాల పేర్లు ఉన్నాయి. అవన్నీ కలిపి ఎస్కేప్ బ్యాక్టీరియా. ఎస్కేప్ బ్యాక్టీరియా అంటే ఏంటంటే అవి అన్ని మందుల నుంచి ఎస్కేప్ అయిపోతాయట. వాటితో జబ్బు వస్తే మనం ఎస్కేప్ కాలేము. అది రాకుండా ఉండాలి అంటే మనం విచక్షణతో కూడిన ట్రీట్మెంట్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. దానికి అందరూ కూడా బాధ్యత వ్యవహరించండి. సో ఆల్ the best. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి
సభకు నమస్కారం. ఈనాటి Presiding Officer and President of the meeting Doctor MV Ramanaiah గారు, ఈనాటి ముఖ్య వక్తలు, ముఖ్య అతిథులు, అదేవిధంగా మన జాతీయంగా ఏదైనా వైద్య రంగంలో సంస్కరణలు కావాలన్నా, మార్పులు కావాలన్నా వేసే కమిటీలో ముఖ్య భాగమై ఎన్నో మార్పులకి శ్రీకారం చుట్టినటువంటి retired IAS officer Doctor K Sujatha Rao గారు. గతంలో కూడా మేడం మనకి మన రాష్ట్రంలో కూడా వైద్య రంగంలో ఉన్నటువంటి మార్పుల కోసం వేసిన కమిటీలో మేడం గారు లీడ్ తీసుకొని చాలా మార్పులు మనకి ఈ వైద్య రంగంలో వచ్చేదానికి మార్గదర్శకులు అయినారు. వారికి నా నమస్కారాలు. అదేవిధంగా ఒక డాక్టర్గా, ఐఏఎస్ ఆఫీసర్గా ఒక వైద్య రంగం గురించి, అదేవిధంగా ఆర్థిక రంగం గురించి కూడా మంచి నిశ్చయ ఉన్నటువంటి డాక్టర్ పివి రమేష్ గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా మన ప్రిన్సిపల్ పివి చంద్రశేఖర్ గారు, ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్గా, ఒక టీచర్గా ఈరోజు ఎస్వి మెడికల్ కాలేజీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా మన రుయా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు రవిప్రభు గారు, ఇంతకుముందే మనం సార్ పాట విన్నాం. ఒక వైద్యులు ఒక రంగంలో అంటే పాడటం ఇట్లన్నింటిలో కళాకారుడు ఉండటం అనేది చాలా అరుదైన అవకాశం. అటువంటి అరుదైన వైద్యులు డాక్టర్ రవిప్రభు గారు. అదేవిధంగా అల్లాడి మోహన్ గారు, మనందరం కూడా తెలుసు, ఒక వైద్య రంగంలో తిరుపతి ఖ్యాతిని ఈరోజు రాష్ట్ర దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నటువంటి అల్లాడి మోహన్ గారు, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ సత్యనారాయణ మూర్తి గారు, అమీర్ ఖాన్ గారు, జేఎస్ఏ జాతీయ నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు ముఖ్యంగా మనం చూసినట్లయితే వేమన విజ్ఞాన కేంద్రం జనరల్ సెక్రటరీ నాగార్జున గారు, అదేవిధంగా ప్రజావేదిక ప్రధాన కార్యదర్శి శ్రీ కామేశ్వరరావు గారు, ముఖ్య నిర్వాహకులు Kandharapu Murali గారు, నాగార్జున గారు, ఇతర నాయకులు, విచ్చేసిన వైద్యులు, ఇప్పుడే మన ప్రముఖులైనటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ ఎంపీ చింతామోహన్ గారు కూడా ఈ కార్యక్రమానికి చేసిన వారికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనం ప్రజారోగ్యంలో వైద్యులు, పారామెడికల్ సిబ్బంది ఆరోగ్య సంరక్షణను ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని మనం ముందుకెళ్ళాలని చెప్పనేదే, వారి సేవలు కూడా ప్రజలకు అందించాలన్నదే నా భావన. మాకు ఈరోజు ఐఎంఏది రాష్ట్ర స్థాయి ఒంగోలులో మీటింగ్ ఉన్నప్పుడు కూడా ఈరోజు ఇంత పెద్ద మంది పెద్ద వక్తలు, పెద్దలు వచ్చారు. అదేవిధంగా Kandharapu Murali గారు, నాగార్జున గారు వచ్చి చెప్పడం వల్ల నేను ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మధ్య ఉండటం కూడా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఆరోగ్యము మరియు వైద్య శాస్త్రం అనేది మనం చూసినట్లయితే సామాజిక నిర్మాణంలో అని చెప్పిన సామాజిక శాస్త్రం తెలియజేస్తుంది. ముఖ్యంగా ప్రజారోగ్యం ఎందుకు సామాజిక బాధ్యత అంటే మనం చూస్తే ఆరోగ్య సంరక్షణ అనేది అది మన ప్రాథమిక హక్కు. ప్రతి ఒక్కరు కూడా ప్రాథమిక హక్కుగా మనం సామాజిక బాధ్యతను తీసుకోవాలి. ఎందుకంటే ముఖ్యమైన ఎసెన్షియల్ సర్వీసెస్లో కానీ, అలాగే ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడంలో కానీ ఒక సామాజిక బాధ్యతగా మనందరం పనిచేయాలి. అలాగే హాని కలిగించే వ్యాధుల నుండి మనం రక్షించాలి. ముఖ్యంగా వృద్ధులను, స్త్రీలను, పిల్లలను, ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో అంటే క్రానిక్ డిసీజెస్ తోటి సఫర్ అవుతుంటారో వాళ్ళందరికీ, అదేవిధంగా సాంఘిక అసమానతలతోటి ఎవరైతే మానసిక వ్యాధులు, అదేవిధంగా ఒబేసిటీ, ఉబయకాయము, అదే మెంటల్, అదే కార్డియోవాస్కులర్ డిసీజ్ అన్నీ ఉంటున్న వాళ్ళందరూ కూడా మనం వీళ్ళ బాధ నుండి కాపాడటం వల్ల మనం సామాజిక బాధ్యతగా మనం ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రివెంటివ్ మెడిసిన్ అంటే ముందస్తుగా మనం దాని prevention is better than cure అంటారు. కాబట్టి మనందరం కూడా తెలుసు, వ్యాక్సినేషన్ అయితేనేమి, ఈ మన స్క్రీనింగ్ పరీక్షలు చేస్తాం, అట్లాగే ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఒకరి నుండి ఒకరికి సంక్రమించే వ్యాధుల నుండి నివారణ కల్పించడం, అదేవిధంగా ప్రజలకు అవగాహన కలిగించడం. అవగాహన అనేది ముఖ్యం, చాలా ముఖ్య అవసరం. ఎందుకంటే మనం జబ్బుని ట్రీట్ చేసే కన్నా కూడా వాళ్ళకి అవగాహన కలిగించాలి. ఎందువల్ల ఈ జబ్బు వస్తుంది, దానికి ఏ విధంగా మనం నివారించవచ్చు అనేది తెలియజేయడం అనేది ముఖ్యం. మనం దాంట్లో మనం ఒక హ్యాండ్ వాష్ చేయటం వల్ల ఎన్నో రకాల జబ్బులు మనం నివారించుకోవచ్చు. అంటే అవగాహన అనేది చాలా అవసరం. అదేవిధంగా చూస్తే ఎకనామిక్గా బెనిఫిట్ అంటే ఆర్థికంగా మనం బలంగా ఉన్న నాడు ఆరోగ్యవంతమైన సమాజం వస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఉండాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్ననాడు ఉత్పాదక శక్తి పెరుగుతుంది. కాబట్టి ప్రజలు మానసికంగా కానీ అన్ని విధాలా ముందుకెళ్తారు.
మనం చూస్తే దీన్ని ఎవరు ముఖ్యం, మనం చూసినట్లయితే దీని భాగస్వాములు ఎవరంటే ప్రభుత్వాన్ని తీసుకోవాలి. అదేవిధంగా ఆరోగ్య సంరక్షణ చేసేటటువంటి వైద్య రంగము, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి కార్పొరేట్ వైద్యము, అట్లాగే ప్రజలు కూడా భాగస్వాములు. ఈరోజు ప్రభుత్వం అంటే శాసనాలు చేసేవారు, దాన్ని అమలు పరిచేవారు, అంటే ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాల్సిన సామాజిక బాధ్యతగా తీసుకొని ఆరోగ్య రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం ముఖ్యంగా దీంట్లో బడ్జెట్ కేటాయింపుకు ప్రభుత్వాలు, అదేవిధంగా అధికారులు దాని భాగస్వాములు ఉండి వైద్య రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం చూస్తే వైద్య అన్ని రంగాలకి బడ్జెట్ కేటాయింపులు బాగుంటాయి, కానీ వైద్య రంగానికి వచ్చేటప్పటికి చాలా తక్కువ శాతం ఈరోజు వైద్య రంగానికి ఇస్తూ ఉన్నారు. అట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, మౌలిక సదుపాయాలు అనేది చాలా ముఖ్యం. ఏదో మనకి ఇచ్చేసాము చేసామని కాకుండా మౌలిక సదుపాయాలు లేకుండా ఏది కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళదు. ఈరోజు చూస్తే కేంద్ర ప్రభుత్వం మనకి 10,000 మెడికల్ సీట్లు ఇచ్చామని ప్రకటించారు. సంవత్సరానికి 5 సంవత్సరాలు 75,000 మెడికల్ సీట్లు ఇస్తాము. దానిలో భాగంగా మౌలిక సదుపాయాలు కూడా అభివృద్ధి చేస్తే బాగుంటుందని నా భావన. అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేట్ విధి విధానాలు అంటే పాలసీ మేకింగ్ ఉంటాయి, అన్నీ కూడా వైద్య రంగానికి అనుకూలంగా చేసి దాని అభివృద్ధికి కారకులు కావాలని నేను ఆశిస్తున్నాను. అట్లా ముఖ్యంగా ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు అయితేనేమి, క్లినిక్లు అయితేనేమి, వైద్యులు, పారామెడికల్ సిబ్బంది వీళ్ళంతా కూడా ఒక వ్యాధి ఉంది, వ్యాధి నిర్ధారణ అంటే డయాగ్నోసిస్ అనేది ముఖ్యం. వ్యాధి నిర్ధారణకి చేయాల్సిన అవసరం ఎంత ఉంది, దాన్ని నిర్ధారించి అలాగే ప్రజలకి వైద్య విద్యను అవగాహన కలిగించాలి. ప్రైవేట్ రంగాలు అంటే కార్పొరేట్ వైద్యం, ఈ రంగాల్లో ఉన్న ఆసుపత్రులు మన సంస్థలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రజలకు సేవ చేయాలి. వాళ్ళు సేవా కార్యక్రమాలు నిర్వహించి సహాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే పనిచేసే సిబ్బంది, ముఖ్యంగా మనం అన్ని రంగాల్లో చేస్తున్నా కానీ వైద్య రంగంలో పనిచేసే వాళ్ళకి మనకు ఆరోగ్యం బాగున్నప్పుడు మనం చూసుకోవటం మన సిబ్బందికి ఏదో ఇబ్బందిగా ఉంటుంది. అటు ఆరోగ్య రంగానికి కూడా ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొంత శాతం కేటాయించి మనందరం కూడా ఆరోగ్య సంరక్షణలు పాటించాల్సిన బాధ్యత ఈ ప్రైవేట్ రంగాలకు కూడా ఉంది. ప్రజలు ముఖ్యంగా మనం అనుకుంటాం మనకేం బాధ్యత ఉంది అని చెప్పి అనేసి అనుకుంటాం, కానీ ప్రజల్లో కూడా ఎవరైతే ఎన్జిఓలు ఉంటారో, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్లు అయితేనేమి, ప్రజా సంఘాలు, ప్రజలకు సహాయము, సంరక్షణ సలహాలు ఇచ్చినటువంటి సంస్థలు ఉంటాయి. వీళ్ళు అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, వీటిలో ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, మీడియా క్యాంపైన్, అంటే మీడియా క్యాంపైన్ ద్వారా మనం ఏ ఏ జబ్బులు ఎలా ఉన్నాయో వాటి నుండి మంచిని గురించి ప్రచారం చేయటం అవసరం. ఈ మధ్య మనం చూసినట్లయితే సోషల్ మీడియాలో బాగా వైద్యం గురించి బాగా ప్రచారం జరుగుతూ ఉంది. ఎక్కువ మంది ఉచిత సలహాలు కూడా ఇస్తూ ఉన్నారు. ఎక్కువ బాగా దాన్ని చెప్పేది కాకుండా ఉచిత సలహాలు ఇవ్వటం అంటే ఇప్పుడు ఏంది కామన్ ఏమైపోయిందంటే అందరికీ తెలిసిన శాస్త్రం ఏదంటే వైద్య శాస్త్రం అని చెప్పని మనం చెప్పొచ్చు. ఈ మధ్య నిన్న మీరు చూశాను నేను కొంతమంది గూగుల్ పత్తి అని చెప్పి ఇప్పుడు ఒక మోడర్న్ మెడిసిన్ వచ్చింది. అందరూ ఆ గూగుల్ పత్తి ఈ నెట్ కొట్టి డాక్టర్లకే క్వశ్చన్ చేయటం, డాక్టర్లకే ట్రీట్మెంట్ చేసే స్థాయికి ప్రజలు వెళ్ళారు. కాబట్టి మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, దాన్ని చూసి దాన్ని బట్టి మనం అక్కడ చేయాల్సిన అవకాశం ఎంతైనా ఉంది.
ఆరోగ్య సంరక్షణ కలిగించారు, సామాజిక బాధ్యత పనిచేస్తున్నప్పటికీ ప్రభుత్వాల నుండి సహాయ నిరాకరణ చాలా ఉంది. ఎందుకంటే ఒక ఐఎంఏ జాతీయ నాయకునిగా ఇంతకు నేను గతంలో మేము AP medical council vice chairman పనిచేశాను. ఇన్ని చేసినప్పటికి కూడా కొన్ని దశాబ్దాలుగా మేము సమస్యల కోసం పోరాడుతా ఉన్నాం, కానీ ఎక్కడ కూడా పరిష్కార మార్గం కావట్లేదు. డాక్టర్లు సేవ చేయాలి అంటారు, కానీ డాక్టర్లకి ఏం కావాలని అడిగేటువంటి వాళ్ళు లేకుండా పోయారు. ఈరోజు చూస్తే మనం జూనియర్ డాక్టర్లు చూస్తే ఎవరైతే వైద్య విద్యార్థులు ఉన్నారు ఫస్ట్ వాళ్ళ సకాలంలో స్కాలర్షిప్లు అందవు, వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు. పరీక్షల్లో కూడా నీట్ అంటారు, నెక్స్ట్ ఎగ్జామినేషన్ అంటారు. 5 సంవత్సరాలు కష్టపడి చదివిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ ఎగ్జామినేషన్ పెట్టి ఈరోజు అన్నింటికీ ఒకే పరీక్ష, నువ్వు పాస్ అయ్యేదానికి ఒకే పరీక్ష, జాబ్కు ఒకే పరీక్ష, పీజీకి ఒకే పరీక్ష, ఇవన్నీ కూడా పెట్టి ఒక పరీక్ష ద్వారా ఆ రోజు ఆ పరీక్ష కానీ బాగా రాయకపోతే ఆ విద్యార్థికి ఆ సంవత్సరం వేస్ట్ అవటమే కాదు, నెక్స్ట్ జాబు రాదు, పీజీ సీటు రాదు. కాబట్టి దాన్ని మా ఐఎంఏ తరఫున చాలా కాలంగా పోరాటం చేస్తున్నాం. ఎందుకంటే నెక్స్ట్ ఎగ్జామినేషన్ విద్యార్థులకి చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పని తెలియజేశాము. అట్లా విధంగా సిలబస్లో మార్పులు మనం చూస్తే ఇప్పుడు విద్యార్థులకి ఎట్లా మెలగాలి, పేషెంట్తో ఎట్లా, రోగులతో ఎట్లా ఉండాలి అని చెప్పేది మన కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా అవసరం. అట్లాగే జూనియర్ వైద్యులు పీజీలు, హౌస్ సర్జన్స్ ఉంటారు, వీళ్ళకి కూడా స్టైఫండ్లు ఇవ్వరు. యూనిఫామ్గా వర్క్కి యూనిఫామ్గా వాళ్ళకి శాలరీ ఉండదు. వాళ్ళ వర్కింగ్ అవర్స్ 24 అవర్స్ ఉంటుంది, 36 అవర్స్, 48 అవర్స్. ఈరోజు చూస్తే కలకత్తాలో మనం చూసాం, అక్కడ డాక్టర్ చనిపోవటానికి కారణం ఈ డ్యూటీ అవర్స్ ఎక్కువగా ఉండటం వల్ల అక్కడ కనీసం మౌలిక సదుపాయాలు లేవు, వాళ్ళకి కావాల్సిన రెస్ట్ రూమ్ లేదు, వాష్రూమ్లు లేవు. అక్కడ ఉండే వాళ్ళు ఉండే ప్రదేశం ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి కూడా లైటింగ్ కూడా సదుపాయాలు లేని పరిస్థితులు. కాబట్టి ఈ మార్పులన్నీ తీసుకురావాలి. అట్లే మనం చూస్తే పిహెచ్సిలో, లేదా ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో వాళ్ళకి ప్రాపర్ మెడిసిన్స్ ఉండవు, బేసిక్ నీడ్స్ ఉండవు, అక్కడ కావాల్సిన క్వార్టర్స్ ఉండదు, ఇవన్నీ కూడా ఉండవు. అట్లే ప్రైవేట్ హాస్పిటల్ చూసినట్లయితే మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి వాళ్ళకి, మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్, మల్టిపుల్ పర్మిషన్స్, 56 పర్మిషన్లు కావాలి ఒక హాస్పిటల్ రన్ చేయాలంటే. దానికి రకరకాల ట్యాక్సులు కట్టాలి. వాళ్ళు అన్ని ట్యాక్సులు కట్టి అన్నీ చేస్తే మేమంతా డిమాండ్ చేద్దాం సింగిల్ విండో విధానం రావాలని చెప్పి అడుగుతాం. ఎందుకంటే హాస్పిటల్స్కి ఒక్కసారి ఒక పర్మిషన్ సింగిల్ విండోతో వచ్చిన రోజు అంటే, ఎందుకంటే ప్రతి సంవత్సరం రెన్యువల్ అంటారు. రెన్యువల్ అంటే మనకు తెలుసు, ఒక ఆఫీసర్ దగ్గర నుండి ఫైల్ మూవ్ కావాలంటే ఎంతకాలం పడుతుంది, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయాలంటే సింగిల్ విండో రావాలి. అదేవిధంగా 5 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ రావాలని చెప్పని కోరుకుంటున్నాం. అట్లే ఫైర్ ఎన్ఓసి ఇవన్నీ కూడా పొల్యూషన్ వాళ్ళు వచ్చి bed 100 bed 50 bed hospital registration చేసుకుంటే వాళ్ళు సంవత్సరం అంతా కూడా 50 బెడ్లకు కట్టాలి. ఒక సీజనల్ లేదా ఒక హాస్పిటల్ అనేది పర్మిషన్ తీసుకున్న దానికి 50 బెడ్స్ కొంతవరకు ఫుల్ అవుతాయి, అన్ని బెడ్స్ అందరికీ ఫుల్ కావు. కాబట్టి ఇవన్నీ కూడా సామాజిక బాధ్యత పనిచేయాలంటే వైద్యులకు కూడా మన గవర్నమెంట్లో అయితే ఇవన్నీ కూడా సహాయ సహకారాలు అందించాలి. అలాగే డేంజర్ ట్రేడ్ లైసెన్స్, ఒక ట్రేడ్ లాగా హాస్పిటల్ ట్రీట్ చేస్తున్నారు ఈరోజు. ఒక ట్రేడ్ ట్రేడ్కి అయితే ఏదైతే పరిశ్రమలు ఉంటాయో, ఫ్యాక్టరీస్ లేదా అదర్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, వాటిలాగా ట్రీట్ చేసి ఈరోజు వీళ్ళ ట్రేడ్ లైసెన్స్ అడుగుతారు. అట్లా జిఎస్టీ ఏదైనా గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ ఇది కూడా కట్టాలి, 18% కట్టాలి. హాస్పిటల్ మెడిసిన్స్ ఎవరైతే మెడికల్ ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ ఎవరు కడతారు? ఫైనల్గా ట్యాక్సీ పేమెంట్ అంతా మళ్ళీ ప్రజల మీద పడుతుంది. ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్స్ ట్యాక్స్ కట్టినా ఇంకో విధంగా ఏదైనా అమౌంట్ కట్టినా దాని పడే భారం అంతా కూడా ఫైనల్గా ప్రజల మీద పడుతుంది. కాబట్టి అన్నీ కూడా ఇవ్వాలంటే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్, దీనివల్ల చాలా హాస్పిటల్ చాలా రకాలంటే వాళ్ళు ఉంటాయి. ఏంటంటే ఒక పేషెంట్ ఇక్కడ నుండి ఎంత డేంజర్కి వచ్చినా నువ్వే ట్రీట్ చేయాలి. అంటే సింగిల్ డాక్టర్ ఉన్నా క్లినిక్ ఉన్నా ఆ పేషెంట్ వస్తే నువ్వు ట్రీట్ చేసి వాళ్ళని పక్క టెర్షియరీ కేర్ కానీ సెకండరీ కేర్ తీసుకెళ్లేంత వరకు నీ బాధ్యత అంటారు. క్లినికల్ ఎస్టాబ్లిష్ పేషెంట్ చనిపోతే ఆ సింగిల్ డాక్టర్దే బాధ్యత అని ఒకటి చట్టం ఉంది. అట్లే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్, ఇది వైద్యులకి ఇవ్వడం చాలా దుర్మార్గమైంది. ఎందుకంటే ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వల్ల ప్రతి డాక్టర్ కూడా పేషెంట్కి హెడ్ఏక్ అని వస్తే అంతకుముందు ఒక ట్యాబ్లెట్ ఇచ్చి పంపించేవాళ్ళు. ఈరోజు అంటే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వల్ల ప్రతి డాక్టర్ కూడా వాళ్ళకి సిటీ స్కాన్, ఎంఆర్ఐ చేయాల్సిన పరిస్థితి. వాళ్ళు చేయకుండా ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళకైనా ప్రాబ్లం అయినప్పుడు దాన్ని ఖచ్చితంగా కోర్టులో అడుగుతారు, మీరు ఎందుకు సిటీ స్కాన్ చేయాలా, ఎందుకు ఎంఆర్ఐ చేయలేదు అని చెప్పి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. మా రాజశేఖర రెడ్డి గారు 2008లో 11 of 2000 అని చెప్పని ఒక యాక్ట్ తెచ్చారు, ప్రొటెక్షన్ యాక్ట్. దానివల్ల కొంచెం డాక్టర్లకి మంచి జరిగింది అనుకున్నాం. కానీ గత 5-6 సంవత్సరాలుగా అది నాన్ బెయిలబుల్ యాక్ట్. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినప్పుడు 3 ఇయర్స్ ఉంది, కానీ ఆ 3 ఇయర్స్ ఇప్పుడు నాన్ బెయిలబుల్ కాదు, 7 ఇయర్స్ ఉంటే కానీ నాన్ బెయిలబుల్. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు అడిగి అడిగి అప్పుడు కూడా ఇంతవరకు మార్పు రాలేదు. కాబట్టి సమాజంలో వైద్యులు కూడా ఒక పాత్ర మాత్రమే. ఒక సమాజం ఒక ట్యాంక్ అనుకుంటే ట్యాంక్ అంతా పొల్యూషన్ అయినప్పుడు అన్ని ట్యాప్లు కూడా పొల్యూషన్ అవుతాయి, కానీ వైద్యులు మాత్రమే కరెక్ట్గా ఉండాలనుకోవడం మంచిది కాదు. కాబట్టి వైద్యులు కూడా కొందరు ఉన్నారు, వాళ్ళందరూ మేము ఖచ్చితంగా తీవ్రంగా వ్యతిరేకిస్తాం. అట్లే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేస్తాం. ఆవో కామ్ చలే అంటే పల్లెలకు వైద్యం అని చెప్పితో, అనీమియా ఫ్రీ ఇండియా, అదేవిధంగా ప్రివెన్షన్ ఆఫ్ HIV, AIDS, వీటిలన్నిటి గురించి కూడా పనిచేస్తాం. లాస్ట్ గతంలో కోవిడ్-19 అప్పుడు 2000 మంది పైన వైద్యులు చనిపోయారు వైద్యం అందిస్తూ. ఇన్ని చేసినప్పుడు కూడా ప్రభుత్వాలు ఐఎంఏని కానీ ఇతర మెడికల్ అసోసియేషన్ ఎక్కడ కూడా పాలసీ మేకింగ్ ఎక్కడ బాధ్యత చేయట్లేదు. ఎక్కడ కూడా వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, ఫైనల్గా ఐఎంఏకి ఇన్ఫార్మ్ లేకపోతే ప్రజల మీద వైద్యులు తెలియజేస్తారు. కాబట్టి పాలసీ మేకింగ్లో అటు రమేష్ సార్ లాంటి, సుజాత మేడం లాంటి నిష్ణాతులు, అదేవిధంగా ఐఎంఏ నుండి కూడా ఇస్తే ఆ పాలసీ మేకింగ్ కరెక్ట్గా ఉంటుంది.
ఈరోజు ఇన్నున్నప్పుడు కూడా సామాజిక బాధ్యతగా మనందరం కూడా కలిసి వైద్యులుగా ఎవరైతే ప్రైవేట్లో ఉన్నారో, ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం వైద్యాన్ని సామాజికంగా చూడాలి. అదేవిధంగా ఆర్థిక స్థితిగతులు కాకుండా వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా మనం వైద్యం అందించాలి. అట్లే చికిత్స చేసినప్పుడు పారదర్శకంగా ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. అట్లాగే మనం కన్సెంట్ తీసుకోవాలి. రోగి దగ్గర నుండి ఏమన్నా సర్జరీ చేసినప్పుడు కానీ ఏమన్నా వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఒక కన్సెంట్ తోటి చేయాల్సిన అవసరం ఉంది. ఎథికల్ ప్రాక్టీస్ చేయాలి. మనం ఎథిక్స్గా, మనం డాక్టర్లుగా ఎథిక్స్ పాటించి, ఎందుకంటే రకరకాల వైద్యులు ఇంతకుముందు చెప్పారు, కొంతమంది శాతం ఖచ్చితంగా మన సొసైటీకి భిన్నంగా నడుస్తున్నారు. అటువంటి వాళ్ళు కూడా ఎథికల్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సమాజంలో మనం చాలా ప్రభావవంతమైనటువంటి వాళ్ళు. కానీ కొన్ని కొన్ని రంగాలు మన వైద్య చికిత్సను ఇంతకుముందు చెప్పినట్టు అందరూ కూడా ఈ వైద్య రంగాలు మన అలోపతి కాకుండా ఇతర వైద్యులు కూడా యాంటీబయాటిక్స్ అన్నీ కూడా మిస్యూజ్ చేయడం వల్ల కొంచెం రెసిస్టెన్సీ రావడం, ఇవి కూడా ఒక బాధ్యతగా తీసుకొని మన యాంటీబయాటిక్స్ కూడా కరెక్ట్ వాడాల్సిన అవసరం ఉంది. అట్లాంటి టెక్నాలజీ పెరగటం వల్ల ఛార్జెస్ పెరిగాయి. అంతకుముందు గతంలో నేను చెప్పిన ట్రీట్మెంట్ రకరకాల డయాగ్నోస్ లేకుండా ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ వల్ల రోగి హాస్పిటల్లో ఉండే రోజులు, వైద్యానికి అయ్యే ఖర్చు తగ్గిపోతుంది. కాబట్టి టెక్నాలజీని కూడా మనం స్వాగతించాలి. ఈరోజు చూస్తే మనం ఏదైతే సాంకేతికంగా ఎంత ఇంటర్నెట్ ఇవన్నీ చూసుకోండి, ఈరోజు అంటే ప్రతి పేషెంట్ కూడా మనం లిటిగెంట్గా చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ ఫార్మస్యూటికల్ కంపెనీలు, వైద్య కంపెనీలు ఇటువంటివన్నీ కూడా ఒక మానవతా దృక్పథంతో పనిచేస్తే తప్పకుండా వైద్యులంతా కూడా సో మనం సమాజం కోసం సామాజిక శ్రమతోటి మనం అందరం కూడా ఆరోగ్య రంగంలో పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా.
Thank you sir. సరే మిత్రులారా, ఇప్పుడు రెండు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. దాంట్లో డాక్టర్ కె సుజాతారావు గారు మొదటి ప్రజెంటేషన్ ఉంటుంది, రెండవది డాక్టర్ పివి రమేష్ గారు ఉంటుంది. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషను కొద్దిగా లైట్ ఇవన్నీ తగ్గిస్తారు. కొద్దిగా వినిన తర్వాత రెండు ప్రజెంటేషన్స్ అయిన తర్వాత మీ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ప్రశ్నల సమాధానాలు కూడా సమయం ఉంది. కాబట్టి ఇప్పుడు డాక్టర్ సుజాతారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మేడం గారి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, అందరికీ సుజాతారావు గారు అనగానే తెలిసిపోతుంది. మేడం గారు హెల్త్ డిపార్ట్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్లో కార్యదర్శిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మన ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యాన్ని మెరుగు చేయడానికి ఏం చేయాలన్నటువంటి దాని మీద స్టడీ చేసి ఒక రిపోర్ట్ని గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సమాజానికి ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి, మన వంతు బాధ్యతగా మనం ఏం చేయాలన్నటువంటి అంశం మీద మేడం గారి ప్రజెంటేషన్ ఉంటుంది. Madam, please.